ఓ వ్యక్తి పేరు చెబితే ఓ ప్రాంతం గుర్తొస్తుంది. ఆ ప్రాంతం పేరు చెబితే ఉద్యమాలు గుర్తొస్తాయి. ఆ ఉద్యమాలకి ఊపిరి పోసింది ఓ నాయకుడు. ఆ నాయకుడే కల్వకుంట్ల చంద్రశేఖరరావు. అందరూ ముద్దుగా KCR అని పిలుచుకుంటారు. తెలంగాణ మాజీ సీఎం KCR పోరాట పటిమ, ఆయన చేసిన కృషితోనే తెలంగాణ వచ్చిందనేది అందరూ ఒప్పుకోవలసిన విషయం. తెలంగాణ కోసం ప్రాణాలకు సైతం తెగించి పోరాడారు. KCR చేపట్టిన కార్యాచరణ వల్లే తెలంగాణ ఉద్యమం ఉవ్వెత్తున ఎగిసిపడింది. ఎన్నో ఒత్తిళ్లు ఇతర పార్టీల నుంచి వచ్చినా వాటన్నింటినీ తట్టుకొని ఆయన నిలబడగలిగారు. చివరి వరకు పోరాడటం వల్లే ఢిల్లీ అధిష్టానం సైతం కిందకి దిగిరాక తప్పలేదు. ఆయన చేసిన పోరాటంతో తెలంగాణ ఇచ్చేందుకు కాంగ్రెస్ ముందుకొచ్చింది. మరి ఈ రోజు ఆయన జన్మదినం సందర్భంగా ఒక్కసారి ఆయన జీవిత చరిత్రను, పోరాట పటిమను మరొక్కసారి నెమరు వేసుకునే ప్రయత్నం చేద్దాం. KCR ఫిబ్రవరి పదిహేడు పంతొమ్మిది వందల యాభై నాలుగులో సిద్దిపేట సమీపంలోని చింతమడక అనే గ్రామంలో ఒక సాధారణ మధ్యతరగతి కుటుంబంలో జన్మించారు. తండ్రి పేరు రాఘవరావు, తల్లి పేరు వెంకటమ్మ. KCR కు తొమ్మిది మంది అక్కా చెల్లెలు ఉండగా ఒక అన్నయ్య కూడా ఉన్నారు. సిద్దిపేట డిగ్రీ కాలేజీలో హిస్టరీ, పొలిటికల్ సైన్స్, తెలుగు సబ్జెక్టులతో కూడిన బీఏను చదివారు. ఆ తర్వాత హైదరాబాద్లోని ఉస్మానియా యూనివర్సిటీలో తెలుగు సాహిత్యంలో ఎంఏ డిగ్రీ కూడా పూర్తి చేశారు. పంతొమ్మిది వందల అరవై తొమ్మిది ఏప్రిల్ ఇరవై మూడున శోభతో KCR కి వివాహమైంది. కుమారుడు కేటీఆర్ మాజీ మంత్రిగా పనిచేయగా కూతురు కవిత ఇప్పుడు ఎమ్మెల్సీగా ఉన్న సంగతి తెలిసిందే. KCR కు కాలేజీ రోజుల నుంచే రాజకీయాలపై ఆసక్తి ఉండేది. కాలేజీలో చదువుకునే సమయంలోనే విద్యార్థి సంఘం అధ్యక్ష పదవికి పోటీ చేశారు. ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీ నుంచి రాజకీయ ప్రస్థానం మొదలుపెట్టిన KCR మెదక్ జిల్లాలో యూత్ కాంగ్రెస్ నాయకుడిగా పనిచేశారు. కాంగ్రెస్ నాయకుడు అనంతుల మదన్ మోహన్ను KCR తన రాజకీయ గురువుగా భావించేవారు. విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావుకు KCR వీరాభిమాని. దీంతో ఎన్టీఆర్ మీదున్న అభిమానంతో పంతొమ్మిది వందల ఎనభై మూడులో కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి తెలుగుదేశం పార్టీలో చేరారు. పంతొమ్మిది వందల ఎనభై మూడు ఎన్నికల్లో తన రాజకీయ గురువైన మదన్ మోహన్ పై KCR పోటీ చేసి కేవలం ఎనిమిది వందల డెబ్బై ఏడు ఓట్ల తేడాతో ఓటమి చెందారు. ఆ తర్వాత జరిగిన పంతొమ్మిది వందల ఎనభై ఐదు, ఎనభై తొమ్మిది, తొంభై నాలుగు, తొంభై తొమ్మిది, రెండు వేల ఒకటి ఎన్నికల్లో వరుసగా సిద్దిపేట నియోజకవర్గం నుంచి టీడీపీ తరపున ఎమ్మెల్యేగా గెలిచారు. పంతొమ్మిది వందల తొంభైలో మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్ జిల్లాల్లో టీడీపీ కన్వీనర్గా పనిచేశారు. తొంభై రెండు తొంభై మూడు కాలంలో పబ్లిక్ అండర్టేకింగ్ చైర్మన్ గా పనిచేశారు KCR. ఎనభై ఏడు ఎనభై ఎనిమిది మధ్య కాలంలో ఎన్టీఆర్ క్యాబినెట్లో మంత్రిగా కూడా పనిచేశారు. ఇక ఆ తర్వాత తొంభై ఆరులో చంద్రబాబు క్యాబినెట్లో రవాణా శాఖ మంత్రిగా పనిచేయగా రెండు వేలు రెండు వేల ఒకటి వరకు డిప్యూటీ స్పీకర్గా పనిచేశారు. రెండు వేల ఒకటి ఏప్రిల్ ఇరవై ఒకటిన KCR deputy speaker టీడీపీకి రాజీనామా చేశారు. చంద్రబాబు మంత్రి పదవి ఇవ్వలేదనే అసంతృప్తే దీనికి కారణమని చెబుతారు. ఏపీ నాయకుల పాలనలో తెలంగాణ వివక్షకు గురవుతుందని, ప్రత్యేక రాష్ట్రం ఏర్పాటే లక్ష్యంగా రెండు వేల ఒకటి ఏప్రిల్ ఇరవై ఏడున తెలంగాణ రాష్ట్ర సమితి పార్టీని స్థాపించారు. తెలంగాణ ఇస్తామని హామీ ఇవ్వటంతో రెండు వేల నాలుగులో కాంగ్రెస్తో పొత్తులో కరీంనగర్ నుంచి ఎంపీగా KCR గెలిచారు. రెండు వేల నాలుగు నుంచి రెండు వేల ఆరు వరకు యూపీఏ ప్రభుత్వంలో కార్మిక శాఖ మంత్రిగా పనిచేశారు. ప్రత్యేక తెలంగాణ డిమాండ్ని నెరవేర్చటం లేదనే కారణంతో యూపీఏ నుంచి బయటకొచ్చి రెండు వేల ఆరులో ఎంపీ, మంత్రి పదవులకు రాజీనామా చేశారు. ఆ తర్వాత జరిగిన ఉప ఎన్నికల్లో కరీంనగర్ ఎంపీగా రెండు లక్షలకు పైగా ఓట్లతో జీవన్ రెడ్డిపై గెలుపొందారు. రెండు వేల ఎనిమిదిలో తెలంగాణ రాష్ట్ర సాధన కోసం మళ్లీ టీఆర్ఎస్ ఎంపీలు, ఎమ్మెల్యేలందరూ రాజీనామా చేయగా ఆ ఉప ఎన్నికల్లో కరీంనగర్ లోక్సభ స్థానం నుంచి పదిహేను వేలకు పైగా మెజారిటీతో KCR గెలిచారు. రెండు వేల తొమ్మిదిలో మహబూబ్ నగర్ పార్లమెంటు స్థానం నుంచి ఎంపీగా గెలిచారు. అలాగే రెండు వేల పద్నాలుగులో గజ్వెల్ నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా, మెదక్ పార్లమెంటు స్థానం నుంచి ఎంపీగా KCR గెలిచారు. తెలంగాణ ఏర్పడిన తర్వాత రాష్ట్ర అసెంబ్లీకి జరిగిన తొలి ఎన్నికల్లో టీఆర్ఎస్ విజయం సాధించటంతో జూన్ రెండు రెండు వేల పద్నాలుగున సీఎంగా KCR బాధ్యతలు చేపట్టారు. ఆ తర్వాత రెండు వేల పద్దెనిమిది ముందస్తు ఎన్నికల్లో మరోసారి గెలిచి సీఎం అయ్యారు. తొమ్మిదేళ్ల పాలనలో రైతు బంధు, దళిత బంధు, షాదీ ముబారక్, కళ్యాణ లక్ష్మి, పేదలకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు అలాంటి అనేక సంక్షేమ పథకాలతో ప్రజలకు KCR దగ్గరయ్యారు. జూన్ రెండు వేల ఇరవై రెండులో భారత రాష్ట్ర సమితిని KCR ప్రకటించగా అక్టోబర్ ఐదున దసరా పండుగ రోజు టీఆర్ఎస్ పేరును బీఆర్ఎస్ గా మారుస్తూ తెలంగాణ భవన్లో తీర్మానం చేశారు. ఆ తర్వాత ఆ పేరుకు ఈసీ కూడా ఆమోదం తెలిపింది. తెలంగాణ సెంటిమెంటుతో ప్రారంభమైన టీఆర్ఎస్ పార్టీ పేరును బీఆర్ఎస్ గా మార్చడమే KCR ఓటమికి కారణమని విశ్లేషకులు చెబుతుంటారు. ఆయన ఓడినా గెలిచినా తెలంగాణ ప్రజల గుండెల్లో ఎప్పుడూ రారాజుగానే చిరస్మరణీయంగా ఉంటారు. మరి ఈ గులాబీ బాస్ ఉద్యమకారుడు KCR గారికి aadhan తరపున జన్మదిన శుభాకాంక్షలు. మరి KCR గారి గురించి మీ మనసులో మాటని కామెంట్ రూపంలో తెలియజేయండి.